ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 11 డిసెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సంగం యుగంలో మీరు బ్రాహ్మణ సంప్రదాయానికి చెందిన వారిగా అయ్యారు. మీరిప్పుడు మృత్యులోకంలోని మనుషుల నుండి అమర్లోకంలోని దేవతలుగా అవ్వాలి. ఈరోజు ప్రశ్న, పిల్లలైన మీరు ఏ జ్ఞానాన్ని అర్థం చేసుకున్న కారణంగా అనంతమైన సన్యాసం చేస్తారు? జవాబు, మీకు డ్రామాను గురించిన యథార్థ జ్ఞానం ఉంది. ఇప్పుడు డ్రామానుసారం ఈ పూర్తి మృత్యులోకం భస్మీభూతం అవ్వనున్నది. ఇప్పుడు ప్రపంచం పైసాకు కొరగాకుండా అయిపోయింది. మనము రూపాయికి సమానంగా అవ్వాలి. ఇందులో ఏదైతే జరుగుతుందో అది కల్పం తర్వాత ఉన్నది ఉన్నట్లుగా రిపీట్ అవుతుంది. కనుక మీరు ఈ పూర్తి ప్రపంచాన్ని బేహద్ సన్యాసం చేశారు. పాట రాబోయే రేపటికి మీరు. ఓం శాంతి. పిల్లలు పాటలోని ఒక చరణం విన్నారు. రాబోయేది అమర్లోకము, ఇది మృత్యులోకము. అమర్లోకానికి మృత్యులోకానికి మధ్య ఇది పురుషోత్తమ సంగం యుగము. ఇప్పుడు సంగం యుగంలో తండ్రి ఆత్మలను చదివిస్తారు. అందువలన ఆత్మాభిమానులుగా అయి కూర్చోండి అని పిల్లలకు చెప్తున్నారు. మనల్ని చదివించేది అనంతమైన తండ్రి అని నిశ్చయం ఉండాలి. మన లక్ష్యము లక్ష్మీనారాయణలు కావటం లేక మృత్యులోకపు మనుషుల నుండి అమర్లోకపు దేవతలు కావటం. ఇటువంటి చదువు ఎప్పుడూ ఎవరూ వినలేదు. పిల్లలు, మీరు ఆత్మాభిమానులై కూర్చోండి అని చెప్పటం ఎవ్వరూ చూడలేదు. అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు అని నిశ్చయం చేసుకోండి. ఏ తండ్రి? నిరాకార తండ్రి అయిన శివుడు. ఇప్పుడు మనం పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నామని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీరు బ్రాహ్మణ సంప్రదాయానికి చెందిన వారిగా అయ్యారు. మళ్ళీ మీరు దేవతలుగా అవ్వాలి. మొదట శూద్ర సంప్రదాయానికి చెందిన వారిగా ఉండేవారు. తండ్రి వచ్చి రాతి బుద్ధి నుండి పారస్ బుద్ధి గలవారిగా చేస్తారు. మొదట సతోప్రధాన పారస్ బుద్ధిగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అలా అవుతారు.
సత్యుగంలో విశ్వానికి యజమానులుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు తీసుకుని మెట్లు దిగుతూ దిగుతూ సతోప్రధానం నుండి సతో రజోతమోలోకి వచ్చారు. మొదట సతోప్రధానంగా ఉండినప్పుడు పారస్బుద్ధిగా ఉండేవారు. ఆ తర్వాత ఆత్మలో మలినాలు ఏర్పడ్డాయి. మనుషులకు ఏ విషయాలు అర్థం కావు. తండ్రి అంటున్నారు, మీకేమీ తెలిసేది కాదు. అంధవిశ్వాసంలో ఉండేవారు. తెలుసుకోకుండా ఎవరినైనా పూజించుట లేక స్మృతి చేయుటను గుడ్డి నమ్మకము అని అంటారు. అంతేకాక తమ శ్రేష్ఠ ధర్మాన్ని, శ్రేష్ఠ కర్మలను మర్చిపోవటం వలన కర్మభ్రష్టులుగా, ధర్మభ్రష్టులుగా అవుతారు. భారత్వాసులు ఈ సమయంలో దైవీ ధర్మం నుండి కూడా భ్రష్టులుగా ఉన్నారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, వాస్తవానికి మీరు ప్రవృత్తి మార్గంలోని వారు. అదే దేవతలు అపవిత్రులుగా అయినప్పుడు వారిని దేవీ దేవతలు అని అనలేరు. అందువలన పేరు మార్చుకుని హిందూ ధర్మమని పేరు పెట్టుకున్నారు. ఇది కూడా డ్రామా ప్లాన్ అనుసారం జరుగుతుంది. ఓ పతిత పావన రండి అని అందరూ పిలిచేది ఒక్క తండ్రినే. గాడ్ ఫాదర్ వారొక్కరే. జనన మరణ రహితులైన నామరూపాలు లేకుండా ఏ వస్తువు ఉండదు. ఆత్మ పరమాత్మ రూపం చాలా సూక్ష్మమైనది. దానిని నక్షత్రము లేక బిందువు అని అంటారు. శివుణ్ణి పూజిస్తారు. వారికి శరీరం లేనేలేదు. ఆత్మ బిందువు కనుక పూజ చేసేందుకు వీలులేదు. అందువలన పూజించేందుకు పెద్దదిగా చేస్తారు. శివుణ్ణి పూజిస్తున్నాము అని భావిస్తారు. కానీ వారి రూపమేమిటో తెలియదు. ఈ విషయాలన్నీ తండ్రి ఈ సమయంలో మాత్రమే వచ్చి తెలిపిస్తారు. తండ్రి అంటున్నారు, మీకు మీ జన్మల గురించి తెలియదు. 84 లక్షల యోనుల్లో వస్తారని ఒక అసత్యాన్ని, వ్యర్థంను కల్పించారు. ఇప్పుడు ఆ తండ్రి కూర్చుని పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. తర్వాత మళ్ళీ దేవతలుగా తయారవ్వాలి. కలియుగంలోని మనుషులు శూద్రులు. బ్రాహ్మణులైన మీ లక్ష్యము మనుషుల నుండి దేవతలుగా అవటము. ఈ మృత్యులోకము పతిత ప్రపంచము. ఎక్కడైతే దేవీ దేవతలు రాజ్యపాలన చేసేవారో అది నూతన ప్రపంచము. అప్పుడు ఒకే రాజ్యముండేది. వీరు విశ్వమంతటికి యజమానులుగా ఉండేవారు. ఇప్పుడిది తమో ప్రధాన ప్రపంచము. అనేక ధర్మాలు ఉన్నాయి. ఈ దేవీ దేవతా ధర్మము ప్రాయలోపమైపోయింది. దేవీ దేవతల రాజ్యము ఎప్పుడుండేదో, ఎంతకాలం జరిగిందో ఈ ప్రపంచ చరిత్ర భూగోళం ఎవరికీ తెలియదు.
ఆ తండ్రి వచ్చి మీకు తెలియచేస్తున్నారు. ఇది గాడ్ ఫాదర్ స్థాపించిన విశ్వవిద్యాలయము. దీని లక్ష్యము అమర్లోకంలోని దేవతలుగా తయారు చేయటము. దీన్ని అమర్ కథ అని కూడా అంటారు. ఈ జ్ఞానం ద్వారా మీరు దేవతలుగా అయి మృత్యుపై విజయం పొందుతారు. అక్కడ ఎప్పుడూ మృత్యు కబలించదు. అక్కడ మరణం అనే పదమే ఉండదు. డ్రామా ప్లాన్ అనుసారం ఇప్పుడు మీరు మృత్యుపై విజయం పొందుతున్నారు. భారతవాసులు కూడా పంచవర్ష ప్రణాళికలు, దశవర్ష ప్రణాళికలు తయారు చేస్తారు కదా. రామరాజ్య స్థాపన చేస్తున్నామని భావిస్తారు. రామరాజ్యాన్ని తయారు చేసేందుకు బేహద్దు తండ్రికి ప్లాన్ కూడా ఉంది. వారంతా మనుషులు. మనుషులు రామరాజ్య స్థాపన చేయలేరు. రామరాజ్యమని సత్యుగాన్ని అంటారు. ఈ విషయాలు ఎవరికీ తెలియదు. మనుషులు ఎంతో భక్తి చేస్తారు, శారీరక యాత్రలు చేస్తారు. పగలు అనగా సత్యత్రేతాయుగాలలో ఈ దేవీ దేవతల రాజ్యముండేది. తర్వాత మళ్ళీ రాత్రి అనగా భక్తి మార్గం ప్రారంభమవుతుంది. సత్యుగంలో భక్తి ఉండదు. జ్ఞానము, భక్తి, వైరాగ్యాల గురించి ఈ తండ్రి అర్థం చేయిస్తున్నారు. వైరాగ్యము రెండు రకాలు. ఒకటి హఠయోగము, నివృత్తి మార్గం వారికి చెందినది. వారు ఇల్లు వాకిళ్ళు వదిలి అడవులకు వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు ఈ మృత్యులోకమంతటినీ అనంతంగా సన్యసించాలి. తండ్రి అంటున్నారు, ఈ ప్రపంచమంతా భస్మీభూతమైపోతుంది. డ్రామాను చాలా మంచి రీతిగా అర్థం చేసుకోవాలి. ఈ డ్రామా పేను వలె టిక్ టిక్ అని నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమేం జరుగుతుందో మళ్ళీ కల్పం 5000 సంవత్సరాల తర్వాత ఉన్నది ఉన్నట్లు రిపీట్ అవుతుంది. దీనిని చాలా మంచి రీతిగా అర్థం చేసుకుని అనంతంగా సన్యసించాలి. ఎవరైనా విదేశాలకు వెళ్తే అక్కడ మేము ఈ జ్ఞానాన్ని చదవచ్చా అని అడుగుతారనుకోండి. తండ్రి అంటున్నారు, మీరు ఈ చదువు ఎక్కడైనా చదవచ్చు. ఇందులో మొదట 7 రోజుల కోర్స్ తీసుకోవాల్సి వస్తుంది. చాలా సులభం. ఆత్మ కేవలం ఇది అర్థం చేసుకోవాలి. మనము సతోప్రధాన విశ్వానికి యజమానులుగా ఉన్నప్పుడు సతోప్రధానంగా ఉండేవారము. ఇప్పుడు తమో ప్రధానమైపోయాము. మళ్ళీ మనం ఇప్పుడు సంపన్నంగా ఎలా అవ్వాలి? ఇప్పుడు కలియుగం తర్వాత సత్యుగం తప్పకుండా వస్తుంది. తండ్రి ఎంతో సులభంగా సింపుల్గా అర్థం చేయిస్తున్నారు. 7 రోజుల కోర్సును అర్థం చేసుకోవాలి.
సతోప్రధానం నుండి తమో ప్రధానంగా ఎలా అయ్యాము? కామచిత్పై కూర్చుని తమో ప్రధానం అయిపోయాము. ఇప్పుడు మళ్ళీ జ్ఞానచిత్పై కూర్చుని సతోప్రధానంగా అవ్వాలి. ప్రపంచ చరిత్ర భూగోళం రిపీట్ అవుతుంది. చక్రం తిరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇది సంగం యుగం, తర్వాత మళ్ళీ సత్యుగం వస్తుంది. ఇప్పుడు మనం కలియుగంలో వికారులుగా అయిపోయాము. మళ్ళీ సత్యుగంలోని నిర్వికారులుగా ఎలా అవ్వాలి? దాని కొరకు తండ్రి మార్గం తెలుపుతున్నారు. మాలో ఏ గుణాలు లేవు. ఇప్పుడు మమ్మల్ని మళ్ళీ ఇలాంటి గుణవంతులుగా చేయమని పిలుస్తూ కూడా ఉంటారు. కల్పక్రితం ఎవరైతే తయారయ్యారో మళ్ళీ వారే తయారవుతారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మనే ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటుంది. ఇప్పుడు మీరు దేహీ అభిమానులుగా అవ్వాలి. ఇప్పుడు మాత్రమే మీకు దేహీ అభిమానులుగా అయ్యే శిక్షణ లభిస్తుంది. అలాగని మీరు సదా ఆత్మాభిమానులుగా ఉంటారని కాదు. సత్యుగంలో కూడా శరీరాలకే పేర్లుంటాయి. లక్ష్మీనారాయణల పేరుతోనే కార్యవ్యవహారాలన్నీ జరుగుతాయి. ఇప్పుడిది సంగం యుగం. తండ్రి వచ్చి అర్థం చేయించేది ఇప్పుడే. మీరు శరీరం లేకుండా వచ్చారు, మళ్ళీ శరీరం లేకుండానే వెళ్ళిపోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇది ఆత్మిక యాత్ర. ఆత్మ తన ఆత్మిక తండ్రిని స్మృతి చేస్తుంది. తండ్రిని స్మృతి చేయటం ద్వారానే పాపం భస్మమైపోతుంది. దీనిని యోగా అగ్ని అని అంటారు. మీరు ఎక్కడున్నా స్మృతి చేయవచ్చు. 7 రోజుల్లో అర్థం చేయించాలి. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉంది, మనము మెట్లు ఎలా దిగుతాము. ఇప్పుడు మళ్ళీ ఈ ఒక్క జన్మలో ఉన్నతమయ్యే కళలోకి వెళ్తారు. విదేశాల్లో పిల్లలుంటారు. అక్కడికి కూడా మురళి వెళ్తుంది. ఇది స్కూల్ కదా. వాస్తవానికి ఇది ఈశ్వర్య విశ్వవిద్యాలయము. రాజయోగము గీతదే. కానీ శ్రీకృష్ణుణ్ణి భగవంతుడు అని అనరు. బ్రహ్మ, విష్ణు, శంకరులను కూడా దేవతలని అంటారు. ఇప్పుడు మీరు పురుషార్థం చేసి మళ్ళీ దేవతలుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మ కూడా ఇక్కడ తప్పకుండా ఉంటారు కదా. ప్రజాపిత అయితే మనుషుడే కదా. ప్రజలు ఇక్కడే రచింపబడతారు. హంసో యొక్క అర్థం తండ్రి చాలా సులభంగా అర్థం చేయించారు. భక్తి మార్గంలో అయితే ఆత్మలైన మనమే పరమాత్మ అని అంటారు. అందువలన పరమాత్మను సర్వవ్యాపి అని అంటారు. తండ్రి అంటున్నారు, అందరిలో వ్యాపించి ఉండేది ఆత్మ.
మీరు నన్ను ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. మమ్మల్ని పావనంగా చేయండి అని అంటారు. నిరాకార ఆత్మలన్నీ వచ్చి తమ తమ రథాలు తీసుకుంటాయి. ఇది ప్రతి అకాలమూర్తికి సింహాసనము. సింహాసనం అనండి లేక రథము అని అనండి. తండ్రికైతే వారి సొంత రథం లేనేలేదు. వారిని నిరాకారులనే మహిమ చేస్తారు. వారికి స్థూల శరీరం లేదు, సూక్ష్మ శరీరం కూడా లేదు. నిరాకారము రథంలో కూర్చున్నప్పుడే మాట్లాడగలదు. రథం లేకుండా పతితులను పావనంగా ఎలా చేస్తారు? తండ్రి అంటున్నారు, నేను నిరాకారుడ్ను. నేను వచ్చి ఇతని శరీరాన్ని అప్పుగా తీసుకుంటాను. తాత్కాలిక అప్పుగా తీసుకున్నారు. ఇతన్ని భాగ్యశాలి రథమని అంటారు. సృష్టి ఆది మధ్యాంత రహస్యాలను తెలిపి పిల్లలైన మిమ్మల్ని త్రికాలదర్శులుగా చేస్తాను. ఈ సమయంలో అందరూ నాస్తికులుగా ఉన్నారు. తండ్రి వచ్చి ఆస్తికులుగా చేస్తున్నారు. రచయిత రచనల రహస్యాన్ని తండ్రి మీకు తెలిపించారు. ఇప్పుడు మీరు తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. ఈ జ్ఞానం ద్వారా మళ్ళీ మీరే ఇంత ఉన్నత పదవి పొందుతారు. ఈ జ్ఞానం ఇప్పుడు బ్రాహ్మణులైన మీకు మాత్రమే లభిస్తుంది. తండ్రి సంగం యుగంలోనే వచ్చి ఈ జ్ఞానంను ఇస్తారు. సద్గతిని ఇచ్చేవారు ఆ తండ్రి ఒక్కరు మాత్రమే. మనుషులు మనుషులకు సద్గతిని ఇవ్వలేరు. వారంతా భక్తి మార్గంలోని గురువులు. సద్గురువు వారొక్కరే. వారిని వాహ్ సద్గురు వాహ్ అని అంటారు. దీనిని పాఠశాల అని కూడా అంటారు. దీని లక్ష్యము నరుణ్ నుండి నారాయణుని కావటం. అవన్నీ భక్తి మార్గంలోని కథలు. గీత ద్వారా కూడా ఎలాంటి ప్రాప్తి లభించదు. తండ్రి అంటున్నారు, నేను సన్ముఖంలోకి వచ్చి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తాను. దీనివల్ల మీరు ఈ పదవిని పొందుతారు. ఇందులో ముఖ్యమైనది పవిత్రంగా అవ్వటం. తండ్రి స్మృతిలో ఉండాలి. ఇందులోనే మాయ విఘ్నాలు కలిగిస్తుంది. మీరు మీ వారసత్వాన్ని పొందేందుకు తండ్రిని స్మృతి చేస్తారు. ఈ జ్ఞానం పిల్లలందరి వద్దకు వెళ్తుంది. ఎప్పుడూ కూడా మురళిని మిస్ చేయరాదు. మురళి మిస్ అవుతే ఆబ్సెంట్ పడుతుంది. ఎక్కడ ఉన్నా మురళితో రిఫ్రెష్ అవుతూ ఉంటారు. శ్రీమతంను అనుసరించాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. బయటకు వెళ్ళినా తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. వైష్ణవులై ఉండాలి. వైష్ణవులు కూడా రెండు రకాలు ఉంటారు. వైష్ణవులు వల్లభాచారి రకం వారిగా కూడా ఉంటారు. కానీ వికారాలకు వశమవుతారు. పవిత్రంగా ఉండరు. మీరు పవిత్రంగా అయి విష్ణువంశీలుగా అవుతారు. అక్కడ మీరు వైష్ణవులుగా ఉంటారు. వికారాలకు వశం కారు. అది అమర్లోకము, ఇది మృత్యులోకము. ఇక్కడ వికారాలకు వశమవుతారు.
ఇప్పుడు మీరు విష్ణుపురానికి వెళ్తారు. అక్కడ వికారాలు ఉండవు. అది నిర్వికారి ప్రపంచం. యోగబలంతో మీరు విశ్వచక్రవర్తి పదవిని తీసుకుంటారు. వారి ఇరువురు పరస్పరం పోట్లాడుకుంటారు. మధ్యలో వెన్న మీకు లభిస్తుంది. మీరు మీ రాజధానిని స్థాపన చేస్తున్నారు. అందరికీ ఇదే సందేశంను ఇవ్వాలి. చిన్నపిల్లలకు కూడా హక్కు ఉంది. శివబాబా పిల్లలు కదా, కనుక అందరికీ హక్కు ఉంది. అందరికీ స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్పండి. తల్లిదండ్రులకు జ్ఞానముంటే పిల్లలకు కూడా శివబాబాను స్మృతి చేయటం నేర్పిస్తారు. శివబాబా తప్ప వేరెవ్వరూ లేరు. ఒకరి స్మృతి ద్వారానే తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవుతారు. ఇందులో బాగా చదువుకోవాలి. విదేశాల్లో ఉంటున్నా మీరు చదువుకోవచ్చు. ఇందులో పుస్తకాలు మొదలైనవేవి అవసరం లేదు. మీరు ఎక్కడున్నా చదువుకోవచ్చు. బుద్ధి ద్వారా స్మృతి చేయవచ్చు. ఇది చాలా సులభమైన చదువు. యోగము అనగా స్మృతి వలన బలం లభిస్తుంది. మీరిప్పుడు విశ్వానికి యజమానులుగా అవుతున్నారు. తండ్రి రాజయోగాన్ని నేర్పించి పావనంగా చేస్తున్నారు. అది హఠయోగము, ఇది రాజయోగము. ఇందులో మంచి నిగ్రహము ఉండాలి, పథ్యము ఉండాలి. ఈ లక్ష్మీనారాయణల వల్ల సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. ఈ లక్ష్మీనారాయణల వలె సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. ఆహార పానీయాల విషయంలో కూడా పథ్యం ఉండాలి. రెండవది తండ్రిని స్మృతి చేయాలి. అలా ఉంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. దీన్ని సహజ రాజయోగము అని అంటారు. రాజ్య పదవిని ప్రాప్తి చేసుకునేందుకు దీనిని నేర్చుకుంటారు. రాజ్యం తీసుకోకుంటే పేదవారిగా అవుతారు. శ్రీమతాన్ని పూర్తిగా అనుసరిస్తే శ్రేష్టంగా అవుతారు. భ్రష్టుల నుండి శ్రేష్టంగా అవ్వాలి. అందుకు తండ్రిని స్మృతి చేయాలి. కల్పక్రితం కూడా ఈ జ్ఞానాన్ని మీరే తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరే తీసుకుంటారు. సత్యుగంలో ఇతర రాజ్యమేదీ లేదు. దానిని సుఖధామము అని అంటారు. ఇప్పుడిది దుఃఖధామము. ఆత్మలైన మనం శాంతిధామం నుండి వచ్చాము. ప్రపంచంలోని మనుషులు ఏమేం చేస్తున్నారో చూసి శివబాబాకు ఆశ్చర్యం కలుగుతుంది. పిల్లలు తక్కువగా పుట్టాలని ఎంతగానో తలలు బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. ఈ పని తండ్రిదని వారికి తెలియదు. తండ్రి త్వరలో ఏకధర్మ స్థాపన చేసి అనేక ధర్మాలను ఒక్కసారిగా వినాశనం చేయిస్తారు.
జనాభా తగ్గేందుకు వారు ఎన్నో మందులు మొదలైనవి కనుగొంటారు. తండ్రి వద్ద అయితే ఒకే ఒక మందు ఉంది, ఒకే ధర్మం స్థాపన అవుతుంది. వీరు పవిత్రంగా అవుతున్నారని అందరూ అనే సమయం వస్తుంది. అప్పుడు మందులు మొదలైన వాటి అవసరం కూడా ఉండదు. బాబా మీకు మన్మనాభవ అనే ఎలాంటి మందు ఇచ్చారు అంటే దీనివల్ల మీరు 21 జన్మలకు పవిత్రమైపోతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, పవిత్రంగా అయి పక్కా వైష్ణవులుగా తయారవ్వాలి. ఆహార పానీయాల విషయంలో కూడా పథ్యం పూర్తిగా ఉండాలి. శ్రేష్టంగా అయ్యేందుకు శ్రీమతంను తప్పకుండా అనుసరించాలి. సెకండ్ పాయింట్, మురళీ ద్వారా స్వయాన్ని రిఫ్రెష్ చేసుకోవాలి. ఎక్కడ ఉన్నా సతోప్రధానంగా అయ్యే పురుషార్థం చేయాలి. ఒక్కరోజు కూడా మురళిని మిస్ చేయరాదు. ఈరోజు వరదానము, స్వకళ్యాణం యొక్క ప్రత్యక్ష ప్రమాణం ద్వారా విశ్వ కళ్యాణ సేవలో సదా సఫలతామూర్తి భవ. ఈ రోజుల్లో ఎలాగైతే శారీరక రోగమైన హార్ట్ ఫెయిల్ ఎక్కువగా ఉందో, అలా ఆధ్యాత్మిక ఉన్నతిలో వ్యాకులత యొక్క రోగం ఎక్కువగా ఉంది. ఇటువంటి వ్యాకులపడే ఆత్మలలో ప్రాక్టికల్ పరివర్తన చేసినప్పుడే ధైర్యము లేక శక్తి వస్తుంది. వినటం చాలా విన్నారు, ఇప్పుడు చూడాలని అనుకుంటున్నారు. ప్రమాణము అంటే నిదర్శనం ద్వారా పరివర్తన కోరుకుంటున్నారు. కనుక విశ్వ కళ్యాణం కొరకు మొదట శాంపిల్ రూపంలో స్వకళ్యాణాన్ని చూపించండి. విశ్వ కళ్యాణ సేవలో సఫలతామూర్తులుగా అయ్యే సాధనమే ప్రత్యక్ష ప్రమాణము. దీని ద్వారానే తండ్రి ప్రత్యక్షత జరుగుతుంది. ఏది చెప్తారో అది మీ స్వరూపంలో ప్రాక్టికల్గా కనిపించాలి. అప్పుడు అంగీకరిస్తారు. స్లోగన్: ఇతరుల ఆలోచనలను మీ ఆలోచనలతో కలుపుకోవటమే గౌరవం ఇవ్వటం. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నము లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి.
కర్మాతీతంగా అయ్యేందుకు కర్మ బంధనాల నుండి ఎంతవరకు భిన్నంగా అయ్యాము? లౌకికము మరియు అలౌకికము, కర్మ మరియు సంబంధము రెండిట్లో స్వార్థభావం నుండి ఎంతవరకు ముక్తంగా అయ్యాము అని చెక్ చేసుకోండి. ఎప్పుడైతే కర్మల లెక్కాచారము లేక ఎలాంటి వ్యర్థ స్వభావ సంస్కారాలకు వశమవటం నుండి ముక్తులుగా అవుతారో అప్పుడు కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకోగలరు. ఏ సేవ, ఏ సంఘటన, ఏ ప్రకృతి యొక్క పరిస్థితి కూడా మీ స్వస్థితి లేక శ్రేష్ఠ స్థితిని హెచ్చుతగ్గులు చేయరాదు. ఏ బంధనం నుండి కూడా ముక్తంగా ఉండటమే కర్మాతీత స్థితి యొక్క సమీపత. అచ్చా, ఓం శాంతి.